ఎవరిని అడగకపోయినా ఆ సమయానికి ఎవరో ఒకరు పిలిచి భోజనం పెట్టేవాళ్ళు. అయితే అతడు బయలుదేరినటువంటి దానికి మొదలు ఒక కుక్క మాత్రం అతన్ని అనుసరించి వస్తూ ఉన్నది. అలనాడు పంచపాండవులు స్వర్గారోహణ చేసేటప్పుడు నలుగురు అన్నదమ్ములు భార్యతో పాటు ఒక కుక్క కూడా వెంట వచ్చింది ధర్మరాజుకి. చివరిదాకా వచ్చింది కుక్క, అందరు పడిపోయినా. ఆ కుక్క ఎవరో కాదు, సాక్షాత్తు యమధర్మరాజు. సరే, ఆ కుక్కతో పాటుగా ఈ వ్యాఘ్రేశ్వర శర్మ బదరికారణ్యంలో సంచరిస్తడం మొదలుపెట్టాడు. అతడు తన సంచారంలో ఊర్వశీకుండం అనే దగ్గర పుణ్యస్నానం చేశాడు. తనతో పాటు ఆ కుక్క కూడా పుణ్యస్నానం చేసింది. అదే సమయంలో ఆ ప్రాంతానికి ఒక మహాత్ముడు తన శిష్యులతో కలిసి ఆ ఊర్వశీకుండానికి పుణ్యస్నానం చేయటానికి వచ్చాడు. చూశారా, ఎవరికైనా ఒక పంట పండాలి అంటే మహాత్ముల దర్శనం అవుతుంది. అలనాడు ధ్రువుడికి నారదుడి యొక్క దర్శనం అయింది. మంత్రోపదేశం చేశాడు. 6 నెలల్లో విష్ణుమూర్తిని ప్రత్యక్షం చేసుకున్నాడు. ఇక్కడ వ్యాఘ్రేశ్వరుడు కూడా ఆ మహాత్ముడి యొక్క పాదపద్మాలకి మొక్కి తనను శిష్యుడిగా స్వీకరించమని ప్రార్థించాడు. ఆ మహాత్ముడు దయతో అంగీకరించాడు. అప్పుడు ఆ మహాత్ముడు వ్యాఘ్రేశ్వరుని శిష్యుడిగా స్వీకరించినటువంటి మరుక్షణమే ఆ కుక్క కాస్త మాయమైపోయింది. అప్పుడు ఆ మహాత్ముడు అన్నాడు, వ్యాఘ్రేశ్వర, నీతో పాటు వచ్చినటువంటి ఆ కుక్క నీ యొక్క పూర్వజన్మ ఆర్జితమైనటువంటి పుణ్యస్వరూపమయ్యా అన్నాడు. ఆహా, అంటే చేసిన పుణ్యము చెడని పదార్థము అని అంటారు కదా. పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం కుక్క రూపంలో ఆయనకు తోడుగా వచ్చింది. కాల ప్రబోధితుడైనటువంటి నీవు ఇక్కడికి రాగలిగావు. ఈ ఊర్వశీ కుండంలో పవిత్రమైనటువంటి స్నానం చేయగలిగావు. నరనారాయణుల యొక్క తపోభూమికి ఆకర్షింపబడ్డావు. ఇదంతా కూడా శ్రీపాద శ్రీవల్లభుల యొక్క దివ్యానుగ్రహమే అని ఆ మహాత్ముడు చెప్పాడు. అప్పుడు వ్యాఘ్రేశ్వరుడు వినమ్రంగా, గురుదేవా, అసలు శ్రీపాద శ్రీవల్లభులంటే ఎవరు? వారికి నాయందు అనుగ్రహం ఏ విధంగా కలిగింది అని అడిగాడు. అప్పుడు ఆ గురువుగారు అన్నాడు, నాయన, శ్రీపాద శ్రీవల్లభులు సాక్షాత్తు దత్తప్రభువులే. త్రేతాయుగంలో భరద్వాజుడు అనేటువంటి మహర్షి ఒక గొప్ప యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞం పేరు సవితృకారక చయనము. ఆ గొప్ప యజ్ఞం ఎక్కడ చేశాడు? పీఠికాపురంలో, అంటే మన పిఠాపురంలో చేశాడు. దానికి శివపార్వతులిద్దరూ ఆహ్వానించాడు. పార్వతీ పరమేశ్వరుని ఆ యజ్ఞానికి ఆహ్వానించాడు. త్రేతాయుగంలో భరద్వాజుడు అనేటువంటి మహర్షి చేశాడు ఈ పని. ఈ భరద్వాజుడికి ఇచ్చినటువంటి వరం ప్రకారంగా భరద్వాజ గోత్రంలో అనేక మంది మహాత్ములు, సిద్ధపురుషులు, జ్ఞానులు, యోగులు అవతరించినట్లుగా సవితృకాటక చేయము శ్రీ పీఠికాపురంలో జరిగినట్లు పైంగ్య బ్రాహ్మణము అనేటువంటి గ్రంథంలో చెప్పారు. దేశంలో ఇతర భాగాలలో లుప్తమైపోయినా కూడా కల్కి అవతార భూమి అయినటువంటి శంబల అనేటువంటి గ్రామం, అది హిమాలయాల్లో ఉంది అంటారు శంబల గ్రామం. ఆ గ్రామంలో పైంగ్య బ్రాహ్మణము, సాంద్ర సింధు అనేటువంటి వేదాన్ని అతిభద్రంగా కాపాడారు. కలియుగం అంతమై సత్యయుగం వచ్చినప్పుడు, అంటే మళ్ళీ కృతయుగం వచ్చినప్పుడు శ్రీ దత్తావతారమూర్తి అయినటువంటి శ్రీపాద శ్రీవల్లభులు ఈ శ్రీ పీఠికాపురానికి భౌతిక రూపంలో వస్తారు. అది అనేక జన్మల్లో చేసినటువంటి పాపాలు క్షీణదశకు వచ్చినప్పుడు, పుణ్యకర్మలు ఫలితం ఇవ్వడం ప్రారంభించినప్పుడు మాత్రమే ఎవరికైనా సరే ఆ దత్తభక్తి కలుగుతుంది. లేకపోతే అప్పటిదాకా కలగదు. దత్తభక్తిలో పరిపూర్ణత సిద్ధించినప్పుడు ఏ యుగంలోనైనా సరే, ఏ కాలంలోనైనా సరే శ్రీపాద శ్రీవల్లభులు భౌతిక రూపంలో దర్శన, స్పర్శన, సంభాషణ భాగ్యాన్ని ఇస్తారు. నాయనా వ్యాఘ్రపాద, నీ పూర్వజన్మ పుణ్యకర్మ బలీయంగా ఉన్న కారణం వల్ల ఈ శ్రీపాద శ్రీవల్లభుల యొక్క అనుగ్రహానికి పాత్రుడు అయ్యావు. ఆ స్వామి యొక్క దర్శనం, అనుగ్రహం నీకు లభించబోతోంది. నేను నా గురుదేవులైనటువంటి మహావతార బాబాజీ దర్శనం కోసం వెళుతూ ఉన్నాను. తిరిగి సంవత్సర కాలానికి వస్తాను.
నీవు మీకు నిర్ణయించబడినటువంటి గుహలలో క్రియాయోగాన్ని అభ్యాసం చేస్తూ ఆత్మజ్ఞాన సిద్ధికి ప్రయత్నిస్తూ ఉండండి అని ఈ వ్యాఘ్రపాదుణ్ణి, వ్యాఘ్రపాదుడితో కాకుండా మిగిలినటువంటి శిష్యులు కూడా ఉన్నారు ఆ గురువు గారికి, వాళ్ళందరినీ ఆదేశించి సంజీవిని పర్వత ప్రాంతమైనటువంటి ద్రోణ పర్వతానికి వెళ్ళిపోయాడు. హిమాలయాల్లోనే ఉంటుంది ఈ ద్రోణ పర్వతం కూడా. అక్కడికి వెళ్ళిపోయాడు గురువుగారు. వ్యాఘ్రేశ్వర శర్మ కూడా తనకు నిర్ణయించబడినటువంటి గుహలో కూర్చున్నాడు అనుష్ఠానానికి. గురుదేవులు బోధించినటువంటి క్రియాయోగ పద్ధతులు కానీ, ఆత్మజ్ఞాన ప్రబోధకమైనటువంటి మాటలు కానీ ఈ వ్యాఘ్రపాదుడికి ఏమాత్రం అర్థం కాల. ఎక్కువ చదువు వంట పట్టలేదు కదా, మనం చెప్పుకున్నాం కదా. అందుకని వ్యాఘ్రపాదుడు ఆలోచించడం మొదలుపెట్టాడు. ఆహా, గురుదేవులు నన్ను ప్రేమతో రే వ్యాఘ్రమా అని పిలిచేవారు. నా యొక్క గురుబంధువులందరూ వ్యాఘ్రాజనం మీద కూర్చొని ధ్యానం చేసేవాళ్ళు ఆ పులి చర్మం మీద. వ్యాఘ్ర చర్మం ఎంతో పవిత్రమైనప్పుడు, యోగికి ఎంతో లాభాన్ని చేకూర్చేది అయినప్పుడు వ్యాఘ్రం ఎంత గొప్పది కావాలి. పైగా గురువులు ఆత్మజ్ఞానం కోసం ప్రయత్నం చేయమని చెప్పాడు. ఆత్మ అంటే ఏంటి? స్వకీయమని కదా అర్థం. ఇతరులతో నాకేం పని? నా యొక్క పేరు వ్యాఘ్రేశ్వరుడు కాబట్టి నా యొక్క ఆత్మ వ్యాఘ్రమే కావాలి. నేను ధ్యానం చేయవలసింది వ్యాఘ్రాన్నే, అదే నా యొక్క ఆత్మ. నేను వ్యాఘ్ర రూపాన్ని పొందితే ఆత్మజ్ఞానాన్ని పొందినట్లే అని ఆలోచిస్తున్నాడు. ఇలా ఆలోచిస్తూ ఉండగానే సంవత్సర కాలం గడిచిపోయింది. గురుదేవులు ప్రతి గుహ దగ్గరికి వచ్చి శిష్యుల యొక్క యోగంలో వాళ్ళు పొందినటువంటి అభివృద్ధిని పరిశీలిస్తూ ఉన్నారు. ఆ విధంగా వ్యాఘ్రేశ్వరుడి యొక్క గుహ దగ్గరికి వచ్చారు. అక్కడ వ్యాఘ్రేశ్వరుడు లేడు. ఆ గుహలో ఒక వ్యాఘ్రం మాత్రం ఉన్నది, పెద్ద పులి ఉన్నది. శ్రీ గురుదేవులు యోగ దృష్టితో పరిశీలించారు. వ్యాఘ్రేశ్వరుడు తీవ్రంగా వ్యాఘ్ర రూపాన్ని ధ్యానం చేయటం వల్ల ఆ వ్యాఘ్ర రూపాన్ని పొందాడు అని గ్రహించారు. మనకి భాగవతంలో కూడా జడభరతోపాఖ్యానం ఉంటుంది. ఆ జడభరతుడికి ఒక జింక తల్లి చనిపోతూ నదిలో కొట్టుకుపోతుంటే జింక పిల్ల దొరికింది. దాన్ని తెచ్చి పెంచి పోషించి దాని మీదే మనసు లగ్నం చేయటం వల్ల చివరికి జింకగా పుడతాడు. ఆ కథ మనకి శ్రీమద్భాగవతంలో ఉంటుంది.
స్వామివారు గ్రహించాడు, ఓ వీడు పులిని ధ్యానించి పులి అయిపోయినాడు. వాడి యొక్క నిష్కల్మష హృదయానికి ఆత్మశుద్ధికి సంతోషపడ్డారు. వాడిని ఆశీర్వదించి ఓంకారం నేర్పించాడు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అనుదాన్ని మంత్రంగా వల్లివేయమని చెప్పాడు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. వ్యాఘ్రేశ్వరుడు తాను పొందినటువంటి ఆ వ్యాఘ్ర రూపంతోనే కురువపురం సమీపానికి చేరుకున్నాడు. ఈ కురువపురానికి చేరుకోవాలి అంటే జలమార్గంలో వెళ్ళాలి, నీళ్లలో ప్రయాణం చేయాలి. అప్పుడు కురువపురంలో తన యొక్క భక్త జన సందోహంతో ఉన్నటువంటి శ్రీపాద శ్రీవల్లభుడు అక్కడున్న వాళ్లతో చెప్పాడు. ఏమన్నాడు? నా యొక్క పరమభక్తుడు నన్ను పిలుస్తున్నాడు, నేను ఇప్పుడే తిరిగి వస్తాను అని అంటూ తన యొక్క కాంతిమయ దేహంతో నీటి మీద నడుస్తూ ఉన్నాడు శ్రీపాదులు వారు. ఆ విధంగా శ్రీపాద శ్రీవల్లభుల వారు నీళ్ల మీద నడుస్తున్నప్పుడు వారు అడుగుపెట్టే ప్రతి చోట కూడా ఒక తామర పద్మం ఉదయిస్తూ ఉన్నాడు. మనకి ఈ ఘటన గుర్తురాగానే వెంటనే శంకర భగవత్పాదుల యొక్క శిష్యుడు పద్మపాదాచార్యుడు. శంకరుల వారి దగ్గర చాలామంది శిష్యులు ఉన్నారు. కానీ ఆ పద్మపాదుడు, ఆయన పేరు అది కాదు, తర్వాత బిరుదునామం అది. అతడి పట్లే ఎక్కువ మక్కువ చూపిస్తున్నట్టుగా అనిపించింది మిగతా వాళ్ళకి. అప్పుడు గురుగారితో అన్నారు వాళ్ళు, ఏంటి వాడు గొప్ప, మా గొప్ప తక్కువ అని. సహజంగా ఇవన్నీ మామూలే, ఆశ్రమాల్లో జరుగుతూ ఉంటాయి. అట్లానా నాయన, సరే మీరు నది అవతలకు వెళ్ళి కొన్ని దర్భలు అవి తీసుకురండి అన్నారు. ఇంతలోకే శంకర భగవత్పాదుల వారు కృత్రిమమైన వరద సృష్టించారు. వాళ్లతో పాటు ఈ పద్మపాదుడు కూడా వెళ్ళాడు. ఆ శిష్యులందరూ రండి అన్నాడు గురువుగారు ఈ చివరి నుంచి. వాళ్ళు వరద వచ్చేసరికి చూసి అక్కడే నిలబడిపోయినాడు. ఎవ్వరికీ ధైర్యం లేదు. అప్పుడు ఓ పద్మపాద రావయ్యా అన్నాడు. వెంటనే గురువాక్యంతో కర్తవ్యం అని చకచకా నడుచుకుంటూ వస్తుంటే ఆ పద్మపాదుడు నడుస్తూ ఉంటే ఒక్కొక్క తామర పుష్పం పుడుతూ ఉన్నదిట. నీటి మీద నడిచి వచ్చేశాడు. ఆ తర్వాత వరద తగ్గినాక వాళ్ళు వచ్చారు. గమనించారా పద్మపాదుడికి మీకు తేడా? నమ్మకం. ఆ నమ్మకం మీకు లేదు. గురువు మీద నమ్మకం ఉంటే గురువే చూసుకుంటాడు.
అలా మీరు నమ్మలేదుగా, నమ్మి వచ్చాడు. ఇక నుంచి ఈయన పద్మపాదాచార్యుడు అంటారు అని చెప్పి చెప్పారు. అది మనం శంకర విజయాల్లో ఇవన్నీ ఉంటాయి. వాటిని కూడా ఒకటి రెండు చోట్ల నేను ప్రవచనం చేసే అదృష్టం కలిగింది నాకు. సరే, ఎప్పుడైతే నది దాటటానికి ఆ వ్యాఘ్రం ప్రయత్నిస్తూ ఉన్నదో అప్పుడు శ్రీపాద శ్రీవల్లభులు తన శిష్యులతో చెప్పారు కురువపురంలో, నాకు పరమభక్తుడైనటువంటి వాడు నన్ను పిలుస్తున్నాడు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి తన కాంతిమయ శరీరంతో నీటి మీద నడుస్తూ ఉన్నాడు. శ్రీపాద శ్రీవల్లభుల వారు ఆ విధంగా నీళ్ల మీద నడుస్తూ వారు అడుగుపెట్టే ప్రతి చోట ఒక తామర పద్మం ఉదయిస్తూ ఉన్నది. వారు యువతల ఒడ్డుకు చేరారు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అని అవిశ్రాంతంగా పఠిస్తూ ఉన్నటువంటి వ్యాఘ్రేశ్వరుణ్ణి చూశారు. చూశారా, గురునామాన్ని ఉచ్చరిస్తూ ఉన్నాడు తన యొక్క గురువు యొక్క ఉపదేశం మేరకి. అది గురువు యొక్క అనుగ్రహానికి పాత్రమైంది. మంత్రానికి అంత శక్తి ఉంటుంది. వెంటనే వ్యాఘ్రేశ్వరుడు శ్రీపాద వల్లభుల వారి యొక్క దివ్య చరణాలకి ప్రణామం చేశాడు. శ్రీవల్లభులు ఆ వ్యాఘ్రంపై అధిరోహించి నీటి మీద తేలియాడుతూ కురువుపురానికి చేరుకున్నారు. అందరూ ఆశ్చర్యచకితులైపోయి చూస్తూ ఉన్నారు. దత్తపురాణాన్ని అనుసరించి శ్రీ దత్తాత్రేయుల వారే ధర్మశాస్త్రగా అవతరించారు అంటారు. ధర్మశాస్త్ర అంటే హరిహరసుతుడైనటువంటి ఆ ప్రభు అయ్యప్ప స్వామిగా అవతరించినప్పుడు దేవేంద్రుడు కూడా వ్యాఘ్ర రూపాన్ని ధరించాడు. ఆ వ్యాఘ్ర వాహనారూఢుడైనటువంటి అయ్యప్ప స్వామి రాజధానికి వచ్చాడు. మనకి అయ్యప్ప చరిత్రలో ఇవంతా ఉంటుంది. శ్రీవల్లభులు సాక్షాత్తు ధర్మశాస్త్రాయే అని కొంతమంది భావించారు. అంబ సింహవాహిని అయినట్లే ఆ జగన్మాత వ్యాఘ్రవాహిని కూడా కాబట్టి శ్రీపాద శ్రీవల్లభులు జగన్మాత యొక్క అభిన్న స్వరూపమని కొంతమంది భావించారు. అమ్మవారికి ఈయనకి తేడా లేదనుకున్నారు. శ్రీవల్లభులు కురువుపురం చేరారు. వ్యాఘ్రం నుండి కిందకి దిగి దిగంగానే ఆ వ్యాఘ్రం శరీరాన్ని విడిచిపెట్టింది, అంటే ప్రాణాలు విడిచిపెట్టింది. దాని నుండి దివ్యమైనటువంటి కాంతితో ఒక మహాపురుషుడు బయటకు వచ్చాడు. ఆ మహాపురుషుడు శ్రీపాద శ్రీవల్లభుల యొక్క పూర్వజన్మ రూపమైనటువంటి వ్యాఘ్రము యొక్క చర్మాన్ని వారి ఆసనంగా చేసుకోవలసిందని ప్రార్థించాడు. చూశారా, పులి రూపం వదిలిపెట్టాడు, మహారూపం వచ్చింది ఒక మహాపురుషుడు. వెంటనే ఆ మహాపురుషుడు శ్రీపాదుల వారికి నమస్కరించి, స్వామి, ఇదిగో నా గత జన్మైనటువంటి పులి యొక్క చర్మాన్ని మీరు అనుష్ఠానానికి ఆసనంగా వాడుకోవాలి అని ప్రార్థించాడు. అలనాడు గజాసురుడు కూడా శంకరుడి చేత హతమవుతూ, ఓ శంకర, నా చర్మాన్ని నువ్వు కప్పుకోవాలయ్యా అన్నాడు. ఆ రక్తం ఒడే చర్మాన్ని కూడా కప్పుకున్నాడంటే అందుకనే కృత్తివాసుడు అయినాడు పరమేశ్వరుడు. అంతటి అవ్యాజమైనటువంటి కరుణామూర్తులు మన యొక్క దేవతలు. ఆ మాటకి శ్రీచరణులు అంగీకరించారు. ప్రేమ పొంగులు వారుతూ ఉంటే ఆ శ్రీపాద శ్రీవల్లభులు అంటున్నారు, నాయనా వ్యాఘ్రేశ్వర, నీవు ఒకానొక జన్మంలో మహాబలిష్ఠుడు అయినటువంటి పహిల్వానుగా ఉండేవాడివి. ఆ జన్మంలో పులులతో పోరాటం, వాటిని క్రూరంగా హింసించటం, వాటిని బంధించి నిరాహారంగా ఉంచి ప్రజల యొక్క వినోదం కోసం ప్రదర్శనలు చేయటం మొదలైన క్రూరకర్మలను చేస్తూ ఉండేవాడివి. నీవు మనుష్య జన్మ ఎత్తినా కూడా అతి క్రూరంగా పులులను హింసించటం వల్ల కాల కర్మ కారణ వశంలో అనేక జన్మాలలో నీవు జంతువులను పొందవలసి ఉన్నది, అంటే జంతు జన్మ. కానీ నా యొక్క దివ్య అనుగ్రహం వల్ల ఈ ఒకే ఒక జన్మలో వ్యాఘ్ర రూపంలో ఈ దుష్కర్మ అంతా కూడా నేను హరింపజేశాను అన్నాడు. సద్గురువును ఎవడు ఆశ్రయిస్తాడో వాడి పాపాలన్నీ తీసిపారేస్తాడు అని మనకి ఇక్కడ ఉదాహరణగా దొరుకుతోంది. ఎన్నో జన్మలు ఎత్తాలి వాడు, జంతు జన్మలు, ఎన్నో జంతువుల యోనుల్లో పుట్టాలి. కానీ ఆ గురువు యొక్క దివ్యమైన భవ్యమైనటువంటి నామ జపం చేయడం వల్ల, ఆ గురువు పట్ల విశ్వాసం ఉండటం వల్ల, శ్రద్ధా భక్తులు ఉండటం వల్ల ఒక్క జన్మతో సరిపెట్టేశాడు. చిరకాలము వ్యాఘ్ర రూపంలో ఉండడం వల్ల నీవు కోరుకున్న క్షణంలో వ్యాఘ్ర రూపం నీకు సిద్ధించేటట్టుగా వరం ఇస్తున్నాను అన్నాడు. చాలా కాలం నువ్వు వ్యాఘ్ర రూపంలో ఉన్నావు, అందువల్ల నువ్వు ఎప్పుడు కోరుకుంటే అప్పుడు నీకు మళ్ళీ పులి రూపం వస్తుంది. హిమాలయ పర్వతాల్లో కొన్ని వందల సంవత్సరాల నుండి నా కోసం తపస్సు చేస్తూ సిద్ధపురుషుల యొక్క దర్శనాశిస్సులను నీవు పొందావు, ఇక మీద కూడా పొందగలుగుతావు. యోగ మార్గంలో నీవు ఉన్నతుడివై ప్రకాశిస్తావు అని గురువుగారు ఆశీర్వదించారు. అప్పుడు శంకరభట్టు ఇంతకు పూర్వం చూసింది సాక్షాత్తు ఆ వ్యాఘ్రేశ్వరుణ్ణి అని అర్థం చేసుకున్నాడు. అతడు హిమాలయాల్లో ఉంటాడు. మహాయోగుల యొక్క జన్మ అటువంటిది. ఇంకొకటి, మహాయోగులైనటువంటి వాళ్ళు జన సంసర్గాన్ని ఒప్పుకోరు. అంటే ఎక్కువ జనసంచారం ఉండే చోట ఉండరు వాళ్ళు. నిర్మానుష్యమైన ప్రదేశంలో అనుష్ఠానానికి భంగం లేకుండా ఉండడం కోసం ఉంటారు వాళ్ళు. అలాంటి వాళ్ళకి సామాన్య మానవుల వల్ల ఆటంకాలు కలగకుండా ఇతడు వ్యాఘ్ర రూపంలో కావలి ఉంటాడు. ఆహా, మహాయోగులు పరస్పరము వర్తమానాలను తెలుసుకోవటానికి భావప్రసార రూపానికి వీలుంటుంది. వాళ్ళు తమ యొక్క స్థానాలలో నుండి బయటకు రావాల్సిన అవసరం కానీ వార్తాహరుల యొక్క అవసరం కానీ ఉండదు. కానీ వినోదార్థం వ్యాఘ్రేశ్వరుడు ద్వారా పరస్పరము వార్తలు పంపుకుంటారు. ఇదంతా కూడా శ్రీ దత్తప్రభువు యొక్క లీల. శ్రీపాద శ్రీవల్లభులకి జయము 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 అని మనం ఈ అద్భుతమైనటువంటి మొదటి అధ్యాయాన్ని పూర్తి చేసుకోగలిగాం. మరి రేపటి రోజు శ్రీపాద శ్రీవల్లభుల యొక్క దివ్యానుగ్రహంతో రెండవ అధ్యాయాన్ని మనం ప్రారంభించుకుందాం. అంతవరకు స్వామివారి యొక్క అనంతమైనటువంటి కృపా కటాక్ష వీక్షణాలు మనందరిపైన ప్రసరింపజేయాలనే స్వామిని పాదాలు బట్టి ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.